లోలో ఏకాంతం, నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతంటున్నా. అమ్మ ఒడిలో మొన్న అందని ఆశలతో నిన్న.
చిరిగిన బట్టలతో ఒక పెళ్లి వేడుకకు వచ్చి ఒక పాట పాడాడు ఒక కుర్రాడు. అప్పుడు ఆ 5 స్టార్లోని వాళ్ళంతా ఏం చేశారు? ఆ బిగ్ షాట్ ఆ పిల్లాడిని ఏం చేశాడు? చివరికి అతను ఒక సింగర్గా ఎలా మారాడు? ఈరోజు స్టోరీ అదే. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్స్ కూడా చేయండి. ఈరోజు నా కూతురి పెళ్ళి. పాటలు పాడడానికి ఒక వ్యక్తిని పెట్టాను. అతను రాకపోతే నా గౌరవం దెబ్బతింటుంది. ఆయనకు 20 లక్షలు ఇచ్చాను, కానీ ఎందుకు రావడం లేదో తెలియడం లేదు. ఒక పాట పాడి అందరినీ మెస్మరైజ్ చేస్తే గనక నీకు 10 కోట్లు ఇస్తాను అన్నాడు ఆ పెద్ద మనిషి అక్కడున్న ఒక చిన్న పిల్లాడితో. పట్టణంలో జరుగుతున్న ఒక బిగ్ షాట్ కూతురి వివాహం. రాఘవ్ సింఘానియా పెద్ద బిగ్ షాట్, ఎప్పుడూ న్యూస్ పేపర్స్ హెడ్లైన్స్లో ఉంటాడు. ఈరోజు ఒక 5 స్టార్ హోటల్లో అతని కూతురి పెళ్లి జరుగుతోంది. వధూవరులిద్దరూ ఫోటోలకు భారీగా గెటప్స్తో పోజులిస్తున్నారు. అయితే ఇక్కడ ఒక విషయం మిస్ అయినట్టు కనిపిస్తోంది. రాఘవ్ సింఘానియా బుక్ చేసుకున్న ప్రముఖ గాయకుడు చివరి క్షణంలో రాలేదు, కాల్ చేయలేదు. అతని మేనేజర్ కూడా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. నేను డబ్బు మొత్తాన్ని చెల్లించినా రాలేదు, ఇంత అవమానిస్తాడా అంటూ పళ్ళు కొరుకుతున్నాడు. ఈవెంట్ మేనేజర్కి ఏం చేయాలో అర్థం కాలేదు. సార్, మేం ప్రయత్నిస్తున్నాం అంటూ ఉన్నాడు. ప్రయత్నించండి, నా మర్యాద తీసి పారేసేలా ఉన్నారు. పెళ్లికి వచ్చిన అతిథులు తమలో తాము గుసగుసలాడుకోవడం ప్రారంభించారు. ఇంత పెద్ద పెళ్లి, కానీ సింగర్ రాలేదు అనుకుంటున్నారు. ఓహ్, సింఘానియా ఫంక్షన్ అంటే ఇలా ఉంటుందా అనుకుంటున్నారు. స్టేజ్ అంతా ఖాళీగా ఉంది, లైట్లు వెలిగాయి, మైక్ సిద్ధంగా ఉంది, కానీ పాడడానికి ఎవరూ రాలేదు. అదే హాల్లో ఒక మూల ఒక బాలుడు భోజనాల క్యూ దగ్గర నిశ్శబ్దంగా నిలబడి ఉన్నాడు. వయస్సు సుమారు 15 సంవత్సరాలుంటాయి. మురికిగా ఉన్న కుర్తా, పైజామా, తెగిపోయిన చెప్పులు కుట్టుకుని వేసుకొచ్చి అక్కడ నిలబడ్డాడు. అతను గెస్ట్ కాదు, అక్కడి స్టాఫ్ కూడా కాదు. నిజానికి అతన్నెవరూ గమనించలేదు. అతను తింటున్నాడు. నెమ్మదిగా ఎవరైనా చూస్తారేమో అని భయపడుతూ తింటున్నాడు. అతని పేరు ఆరవ్. రోజూ తినేదానికంటే మంచి భోజనం తింటున్నాడు. అతను 2 రోజులుగా ఏమీ తినలేదు. గబగబా తింటున్నాడు. అలాగే చుట్టుపక్కల ప్రజలు చెప్పేది వింటున్నాడు. ఆ షోకి రావాల్సిన సింగర్ రాలేదు, డబ్బు కూడా పోయింది. అతను ఆ స్టేజ్ని చూస్తూ తింటున్నాడు. అలాంటి వేదికను అతను టీవీలో, మొబైల్ షాపుల బయట చూశాడు.
పాట పాడితే గనక ఆకలి కూడా వేయదు అంటూ అతని తల్లి ఎప్పుడూ చెప్పేది. ఆరవ్ ప్లేట్ కింద పెట్టాడు. అతని గుండె బిగ్గరగా కొట్టుకోవడం ప్రారంభించింది. అతను ఈ ప్రదేశానికి చెందినవాడు కాదు అని అతనికి తెలుసు. అతను ఒక మిలియనీర్ ముందు నిలబడడానికి అర్హుడు కాదు. కానీ తను పాడగలడని అతనికి తెలుసు. అతనలా నడుస్తూ నేరుగా రాఘవ్ సింఘానియా ముందుకొచ్చి ఆగిపోయాడు. రాఘవ్ ఎవరి మీదనో అరుస్తున్నాడు. సార్, మీకు కావాలంటే నేను పాడగలను అన్నాడా కుర్రాడు. చుట్టూ నిశ్శబ్దం ఆవరించింది. రాఘవ్ కోపంగా చుట్టూ చూశాడు. ముందు సన్నగా ఉన్న కుర్రాడు నిలబడి ఉన్నాడు. చిరిగిన బట్టలతో ఉన్నాడు. కానీ రాఘవ్ ఆ కుర్రాడి గొంతులోని ఆత్మవిశ్వాసాన్ని చూసి నవ్వుకున్నాడు. అదొక వెగటు నవ్వు. ఇది బిగ్ షాట్ కూతురి వివాహం, వీధిలో జరిగే పెళ్లి కాదు అన్నాడు. ఆరవ్ తలపైకెత్తాడు. మొదటిసారి అతను రాఘవ్ కళ్ళలోకి చూశాడు. నేను పాడగలను, మీకు నచ్చితే అంటూ శ్వాస తీసుకున్నాడు. మీరే ఏ విషయం చెప్పండి అన్నాడు. రాఘవ్ కళ్లలో ఒక మెరుపు మెరిసింది. నువ్వు నిజంగా పాడి నా గౌరవాన్ని కాపాడినట్టయితే 10 కోట్లు ఇస్తాను అన్నాడు. ఆ మాటకు కుర్రాడి శ్వాస ఆగిపోయినంత పనయింది. మొత్తం హాల్లో ఆరవ్ మొదటిసారి నవ్వు చప్పుడు గట్టిగా వినిపించింది. ఎవరూ మాట్లాడలేదు, ఎవరూ నవ్వలేదు. కేవలం ఒక్క వాక్యం వినిపించింది. ఆ హాల్లో ఆ మాట గింగిరాలు తిరిగింది. అదే 10 కోట్లు ఇస్తాను అన్న మాట. కొంతమంది అనుకున్నారు, నిజమేనా, ఏమైనా తప్పుగా విన్నామా అని. కొందరు ఇది కేవలం ఒక ధనవంతుడి కోపం ఎంతకైనా తెగిస్తుంది అని అనుకున్నారు. ఈ పెళ్లి అందరికీ గుర్తుండిపోతుంది అనుకున్నారంతా. ఆరవ్ కొన్ని సెకండ్ల పాటు మౌనంగా నిలబడి ఉన్నాడు. ఇది హృదయ స్పందన అతనికే వినిపిస్తోంది. అతను డబ్బు గురించి ఆలోచించలేదు, అవకాశం కోసం చూస్తున్నాడు. అప్పుడు రాఘవ్ సింఘానియా అతణ్ణి, నీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చావు అని అడిగాడు. నా పేరు ఆరవ్, సమీపంలోని మురికివాడ నుంచి అన్నాడు. కొంతమంది గుసగుసలాడుకున్నారు, కొంతమంది చేదరింపుగా చూశారు. ఈవెంట్ మేనేజర్ ముందుకొచ్చి, సార్, ఈ పిల్లాడిని వదిలేయండి, జనం ఈ పిల్లాడు పాడితే తిడతారు అన్నాడు. రాఘవ్ చేయి పైకెత్తి అతని వైపు చూపిస్తూ అరిచాడు. అతడు ఆరవ్ని చూస్తూ, నువ్వు పాట సరిగ్గా పాడకపోతే, జనాలను మెప్పించకపోతే అంతా నవ్వుకుంటారు. సింఘానియా తన కూతురి పెళ్లిని సర్కస్గా మార్చాడు అంటారు అన్నాడు. ఆరవ్ తలూపుతూ, నాకర్థమైంది సార్, భయపడకండి అన్నాడు. ఆరవ్ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. ఇంతలో ఒక వృద్ధ అతిథి వచ్చి, వదిలేయండి, పిల్లాడు భయపడిపోతున్నాడు అని చెప్పాడు. వెనక నుంచి ఎవరో తిట్టారు. మురికివాడ కుర్రాడికి 10 కోట్లు, వావ్ అన్నారు వెటకారంగా. ఆరవ్ పిడికిలి బిగించాడు.
ఈ విషయాలు అతనికి కొత్తగా అనిపించలేదు. అతను స్కూల్కి వెళ్ళినప్పుడు కూడా ఇలాంటివి విన్నాడు అనుకున్నాడు. నేను రైల్వే స్టేషన్లో పాడేది అదే. కానీ ఈరోజు అతను వెనక్కి తగ్గాలని అనుకోలేదు. ఈరోజు ఒక వివాహం ప్రమాదంలో పడబోతోంది, అది కూడా డీజే లేక. ఆరవ్ వేదిక వైపు చూశాడు. హాల్లో గందరగోళం నెలకొంది. రాఘవ్ నెమ్మదిగా పాట పాడతారా అని అడిగాడు. ఆరవ్ ఆగకుండా సరే అన్నాడు. రాఘవ్ కొద్ది క్షణాలు మౌనంగా ఉండి తర్వాత మాట్లాడాడు. మీరు పాడితే ప్రజలు నిశ్శబ్దంగా ఉంటే చాలు అన్నాడు. ఆరవ్ మొదటిసారి తల వంచి చేతులు జోడించాడు. నాకు డబ్బు అవసరం లేదు, మైక్ వైపు చూస్తూ అన్నాడు ఆరవ్. ఒక్క ఛాన్స్ అన్నాడు. రాఘవ్ గాఢంగా ఊపిరి పీల్చుకున్నాడు. తరువాత వేదిక వైపు చూపించాడు. ఆరవ్ వేదికపైకి తొలి అడుగు వేశాడు. స్టేజ్ మీదకు అడుగు పెట్టగానే ఆరవ్కు నేల వణుకుతున్నట్టు అనిపించింది. నిజంగా వణుకుతుంది నేల కాదు, అతని మోకాళ్ళు. లైట్లు నేరుగా కళ్లపై పడ్డాయి. ఎవరో మొబైల్ ఆన్ చేసి రికార్డింగ్ చేస్తున్నారు. ఒక టెక్నీషియన్ పరిగెత్తుకుంటూ వచ్చాడు. సౌండ్ చెక్ అన్నాడు. ఆరవ్కి భయంతో గొంతు పెగల్లేదు. మంచినీళ్లు అడిగాడు. ఎవరో అతనికి సగం గ్లాస్ ఇచ్చారు. క్రింద నుంచి రాఘవ్ సింఘానియా ఛాతీ మీద చేతులు కట్టి ముఖమంతా బిగదీసుకుని అలా అతని వైపు చూస్తూ నిలబడ్డాడు. కానీ కళ్ళు నిశితంగా చూస్తున్నాయి. మ్యూజిక్ డీజే అనేసరికి ఇన్స్ట్రుమెంట్ స్టార్ట్ అయింది. వాయిద్యం ప్రారంభమైంది. అదే పాట, అదే పరిచయం. మొదటి 2 సెకండ్లలో ఆరవ్ ఏమీ మాట్లాడలేదు. మురికివాడ అతని కళ్ల ముందు మెదిలింది. పగిలిన ఇంటి పైకప్పు, అలసిపోయిన తల్లి ముఖం, రైల్వే ప్లాట్ఫామ్, సాయంత్రం వేళల్లో పాడటం, నాణాలు విసిరే ప్రజలు అన్నీ గుర్తొచ్చాయి. ఎవరో ఒకరోజు ఒక మాట అన్నారు, పాడడం ఆపండి, అది కడుపు నింపదు అని. అతను దీర్ఘశ్వాస తీసుకున్నాడు. ఆపై ఒక చరణం పాడాడు. ఎంత స్పష్టమైన గొంతుతో, చాలా సూటిగా ఉంది.
నిరంతరం నీ చంటి పల్లె ఉండాలి నెన్నాళ్ళకీగా. లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతంటున్నా. లోలో ఏకాంతం నా చుట్టూ అల్లిన లోకం నాకే సొంతంటున్నా.
గదిలో ఎవరూ శబ్దం చెయ్యలేదు. గుసగుసలు లేవు. ఎవరూ వెటకారంగా మాట్లాడలేదు. ఆరవ్ గొంతులో ఎలాంటి నటన లేదు. ఒక మహిళ తన పక్కన కూర్చున్న వ్యక్తి చేతిని పట్టుకుంది. అందరూ ఒక ఎమోషనల్ స్పేస్లోకి వెళ్ళిపోయారు. అతని పాటను ఎంజాయ్ చేయడం స్టార్ట్ చేశారు. అప్పటిదాకా ముడుచుకుపోయిన రాఘవ్ ఒక్కసారిగా ఆ కుర్రాడి వైపు ఆరాధనగా చూశాడు. రెండో చరణం పాడాడు. ఆరవ్ గొంతు మళ్లీ వినిపించింది.
అమ్మ ఒడిలో మొన్న అందని ఆశలతో నిన్న, అమ్మ ఒడిలో మొన్న అందని ఆశలతో నిన్న.
ఎక్కడా తడబాటు లేదు. నేరుగా గుండెను తాకింది అతని పాట. తినడంలో బిజీగా ఉన్న ఒక వ్యక్తి ప్లేట్ను కింద పెట్టి ఆ పాట విన్నాడు. ఫోన్ కాల్లో బిజీగా ఉన్న ఒక నాయకుడు కాల్ కట్ చేసి ఆ పాట విన్నాడు. హాలంతా ఆ కుర్రాడి పాటతో నిశ్శబ్దంగా మారిపోయింది. పాట కొనసాగింది. ప్రతి పంక్తితో అందరూ కనెక్ట్ అయ్యారు. ఆఖరి పంక్తి వచ్చేసరికి ఆరవ్ కళ్ళు తెరిచాడు. అతని కళ్ళు నేరుగా రాఘవ్ని చూశాయి. గొంతు కొంచెం భారంగా ఉంది, కానీ స్వరం ఎక్కడా తగ్గించలేదు. ఆఖరి చరణం అయిపోయింది. ఎవరూ అతన్ని మెచ్చుకోలేదు, అలా అని తిట్టలేదు. అలా చూస్తూ ఆ పాట యొక్క తన్మయత్వంలో అలాగే ఉండిపోయారు. తరువాత ఎక్కడో వెనక నుండి చప్పట్లు కొడుతున్న శబ్దం వినిపించింది. తరువాత ఇంకొకరు, ఆ తరువాత మొత్తం హాల్ చప్పట్లు కొడుతూ వచ్చింది. ఆరవ్ మైకు నుంచి వెనక్కి తగ్గాడు. అతను భావించాడు, ఇప్పుడంతే. రాఘవ్ సింఘానియా వేదిక దగ్గరకు వచ్చినా చప్పట్ల చప్పుడు ఆగలేదు. హాల్ మొత్తం నిలబడి ఉంది. కొంతమంది నిజంగా నిలబడి ఉన్నారు. కొందరు లోపల చిన్నగా గొణుక్కుంటూ నిలబడ్డారు. ఆరవ్కి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. అతను మైక్ దగ్గర నిలబడి ఉన్నాడు. హాల్ మొత్తం లైట్లు వెలిగాయి. ఇప్పుడు అకస్మాత్తుగా గుర్తుకొచ్చింది, అతనిక్కడకు పాడడానికి మాత్రమే వచ్చాడు అన్న విషయం. రాఘవ్ చెయ్యి పైకెత్తాడు. చప్పట్లు నెమ్మదిగా ఆగిపోయాయి. ఇంతకు నీ పేరేంటన్నావు అన్నారు. ఆరవ్ అన్నాడా కుర్రాడు మృదువుగా. రాఘవ్ అతడి వైపు 2 సెకండ్ల పాటు చూశాడు. తరువాత, నువ్వు ఇప్పుడేం చేశావో తెలుసా అని అడిగాడు. ఆరవ్ తల ఊపాడు. లేదు సార్ అన్నాడు. రాఘవ్ తన ముందు కూర్చున్న అతిథుల వైపు చూశాడు. అతను చెప్పాడు, ఇది ఇప్పటి వరకు ఏ గాయకుడు చేయలేదు. హాల్లో కొద్దిగా కదలిక వచ్చింది. నువ్వు నన్ను కాపాడావు అన్నాడు రాఘవ్ స్పష్టంగా. ఆరవ్ గుండె ఒక్కసారిగా బెదిరిపోయింది. నేను నిన్ను అన్న మాటలతో సిగ్గుపడేలా చేశావు అంటూ రాఘవ్ ఇలా అన్నాడు. ఎందుకంటే డబ్బు ఎలాంటి స్వరాన్నైనా కొనగలదని నేను అనుకున్నాను. అతను ఆరవ్ వైపు తిరిగాడు. ఈ కుర్రాడు ఖాళీ కడుపుతో వచ్చాడు. చిరిగిన బట్టలు ధరించిన నా కుమార్తె పెళ్లికి వచ్చి ప్రాణం పోశాడు అన్నాడు. ఆరవ్ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. ఆరవ్ కిందికి చూశాడు. నేను చెప్పినట్టు నువ్వు పాడితే 10 కోట్లు ఇస్తాను అన్నాను కదా అన్నాడు రాఘవ్. హాల్లో మళ్లీ నిశ్శబ్దం ఆవరించింది. ఇప్పుడు ఈ పరిస్థితి తప్పు అని నేను భావిస్తున్నాను. ఆరవ్ భయంగా తలెత్తి చూశాడు. అతని పెదవులు పొడిబారాయి. ఎందుకంటే రాఘవ్ మాట్లాడుతూ 10 కోట్లు ఈ పాట కంటే కూడా చాలా తక్కువే అన్నాడు. ఎందుకంటే ఈ పాట విలువైనది అన్నాడు. కొంతమందికి అర్థం కాలేదు. మరికొందరి కళ్ళు ఈ మాటలు విని మెరిశాయి. నేను డబ్బు ఇస్తాను అని రాఘవ్ చెప్పాడు. ఆరవ్ నుంచి కేవలం ఒక అడుగు దూరంలో ఉన్నాడు. ఇప్పటి నుండి మీరు ఎవరి దయాదాక్షిణ్యంతో బతకాల్సిన అవసరం లేదు అన్నాడు. రాఘవ్ మైక్ తీసుకుని ఇలా అన్నాడు.
ఈరోజు ఈ కుర్రాడు మా ఎంటర్టైనర్ కాదు, ఇది మా ఇంటి పెళ్లి విషయం. చప్పట్లు మళ్లీ ప్రతిధ్వనించాయి. ఈసారి మరింత బిగ్గరగా. తన ఛాతిపై ఉంచిన బరువైన రాయిని తొలగించినట్టు ఆరవ్ భావించాడు. కానీ భయం ఇంకా ఉంది. ఎందుకంటే జీవితం అంత తేలికగా మారదు. మరో 3 పాటలు పాడగలవా అని రాఘవ్ అడిగాడు. ఆరవ్ ఈసారి వణకకుండా తల అడ్డంగా ఊపాడు. నీ ఇష్టమైన పాటలు అన్నాడు రాఘవ్. ఆరవ్ కళ్ళు మెరిశాయి. అతను మైక్ తీసుకుని, ఈ పాట నేను నా తల్లి కోసం పాడతాను అన్నాడు. ఆరవ్ పాడడం మొదలు పెట్టగానే హాల్లో కూర్చున్న చాలామందికి వాళ్ళ వాళ్ళ అమ్మలు గుర్తొచ్చారు.
అణువణువు నీ కొలువే అమ్మా, ఎదసడిలా శృతిలో నువ్వే అమ్మా. అణువణువు నీ కొలువే అమ్మా, ఎదసడిలా శృతిలో నువ్వే అమ్మా.
జీవితంలో ఎంతో గెలిచిన రాఘవ్ సింఘానియా ఈరోజు మొదటిసారిగా నిశ్శబ్దంగా తనలోకి తాను చూసుకుంటున్నాడు. పాట ముగియక ముందే హాల్లో వాతావరణం మారిపోయింది. ఇది ఇకపై వివాహం జరుగుతున్నట్టు కనిపించలేదు. వాళ్ల జీవితంలో ఒక మలుపుగా మారింది. ఈసారి ఆరవ్ గొంతులో ఎటువంటి సంకోచం లేదు. ఆఖరి చరణం ముగిసేసరికి వెంటనే చప్పట్లు కొట్టలేదు ఎవరు. తరువాత ఒక మహిళ లేచి నిలబడి ఏమీ మాట్లాడకుండా చప్పట్లు కొట్టడంతో హాల్లోని అందరూ లేచి చప్పట్లు కొట్టారు. ఆరవ్ మైక్ కింద పెట్టాడు. అతని చేతులు ఇంకా వణుకుతున్నాయి, కానీ భయం వల్ల కాదు, భావోద్వేగాల వలన. అతను వేదిక నుంచి దిగబోతుండగా రాఘవ్ అతని చేతిని పట్టుకున్నాడు. వెయిట్ చేయి నాయనా, స్టేజి మీదనే అని చెప్పాడు. రాఘవ్ ఒక వ్యక్తి వేదికపైకి తీసుకొచ్చాడు. సూటు బూటులో తెల్లటి జుట్టుతో ఎంతో ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తిలా ఉన్నాడు. ఇతడు శేఖర్ మల్హోత్రా అన్నాడు. 20 ఏళ్లుగా మ్యూజిక్ ఇండస్ట్రీలో ఉన్నాడు. శేఖర్ ఆరవ్ వైపు చూశాడు. మీరు ఎక్కడ నేర్చుకున్నారు మ్యూజిక్ అని అడిగాడు. ఆరవ్ నిజం చెప్పాడు. ఎక్కడికి వెళ్ళలేదు, ఇక్కడే అవకాశం వచ్చింది అన్నాడు. శేఖర్ నవ్వాడు. తర్వాత రాఘవ్ వైపు చూసి, ఈ అబ్బాయిలో నిజాయితీ ఉంది అని అతను స్పష్టంగా చెప్పాడు. అకాడమీ బోధించలేనిది ఏదో అతనిలో ఉంది అన్నాడు. ఈ పిల్లవాడు కావాలనుకుంటే అన్నీ నేను చూసుకుంటాను అన్నాడు శేఖర్. రాఘవ్ అతని దగ్గరకొచ్చాడు. భయపడకండి, మృదువుగా చెప్పండి. ఈరోజు ఎవరూ మీ నుండి ఏదీ తీసేసుకోలేరు, కేవలం ఇవ్వడమే నీకు తెలుసు అన్నాడు. ఆరవ్ కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. వెనక నుండి ఒక స్వరం వినిపించింది. ఈ అబ్బాయిని మా పాఠశాలలో చేర్చుకుంటాం అంటూ ఒక మహిళ ముందుకొచ్చింది. మేము ఎన్జిఓల నుండి వచ్చాము, ఇతను ఇక నుంచి మా బాధ్యత అని ఆమె అంది. అప్పుడు మరో వ్యక్తి చెప్పాడు, నాకు ఒక చిన్న స్టూడియో ఉంది, రికార్డింగ్ ఉచితంగా ఉంటుంది అందులో అన్నాడు. ఎవరి మాట వినాలో ఎవరిని చూడాలో ఆరవ్కు అర్థం కాలేదు. అతని ప్రపంచం అకస్మాత్తుగా విస్తరిస్తోంది. రాఘవ్ మైక్ తీసుకున్నాడు.
ఈరోజు ఒక విషయం స్పష్టమైంది. ప్రతిభకు వేదిక దొరకకపోతే రంగస్థలం అర్థరహితంగా మారుతుందని ఆయన అన్నారు. ఆ తర్వాత ఆరవ్ భుజం మీద చెయ్యి వేసి 10 కోట్ల అంటూ చిన్నగా నవ్వి మాట్లాడాడు. హాల్ మళ్లీ నిశ్శబ్దంగా ఉంది. అవి మీ ఖాతాలోకి వెళ్ళవు, మీ పేరిట ఏర్పాటు చేసే ఒక ట్రస్టుకు వెళతాయని రాఘవ్ చెప్పాడు. మీ చదువులు, మీ సంగీతం, నీలాంటి ఎందరో పిల్లల కోసం ఈ డబ్బు ఖర్చవుతుంది అన్నాడు. అంతే, మొదటిసారిగా ఆరవ్ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇది ప్రారంభం మాత్రమే అన్నాడు. వివాహం ముగిసింది. అతిథులు వెళ్ళిపోయారు. లైట్లు నెమ్మదిగా ఆరిపోతున్నాయి. కానీ ఆరవ్కు ఆ రాత్రి ఇంకా ముగిసినట్టుగానే అనిపించలేదు. అతను స్టేజ్ వెనుక భాగంలో ఒక కుర్చీలో కూర్చున్నాడు. పాదాలు సరిగ్గా నేలకు కూడా ఆనుకోవడం లేదు. చేతిలో ఉన్న అదే పాత చేతి రుమాలుతో అతను తరచూ చెమటలు తుడుచుకుంటున్నాడు. రాఘవ్ సింఘానియా అతని ముందు కూర్చున్నాడు. ఇప్పుడు అతని ముఖంలో కోపం లేదు, అహంకారం లేదు, కేవలం అలసట, ఓదార్పు మాత్రమే కనిపిస్తున్నాయి. అతను ఎప్పుడూ అనుకోలేదు ఇలా ఒకరోజు ఈ స్టేజ్ మీద కూర్చుంటానని అని రాఘవ్ మృదువుగా అడిగాడు. ఆరవ్ తల పంకించాడు. లేదు సార్, నేను గుంపులో ఒకటిగా ఉండిపోతాను అనుకున్నాను అన్నాడు. రాఘవ్ చిరునవ్వు నవ్వాడు. ఈరోజు జనం నిన్ను గుర్తుపడుతున్నారు. అప్పుడే ఈవెంట్ మేనేజర్ లోపలికొచ్చాడు. అతని చేతిలో ఫోన్ చూపిస్తూ ఆరవ్ పాడిన పాట వీడియో వైరల్ అయిందని చెప్పాడు. రాఘవ్ ఫోన్ చూశాడు. ఆరవ్ పాట, వేలాది కామెంట్స్, మిలియన్ల వ్యూస్. కామెంట్లు పెడుతున్నారు, ఈ కుర్రాడు ఎక్కడి నుంచి వచ్చాడు అంటూ సోషల్ మీడియాలో వెతికేస్తున్నారు. గొంతు బంగారంలా ఉంది, కానీ బట్టలు మాసిపోయి ఉన్నాయంటూ కమెంట్స్ చూసేసరికి ఆరవ్ భయపడ్డాడు. ఇప్పుడు ప్రజలు నన్ను గుర్తించడం మొదలుపెట్టారు. రాఘవ్ తల పంకించాడు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నువ్విప్పుడు ఒంటరిగా లేవు. ఇక రెండో రోజు ఈ పిల్లవాడిని, అతని తల్లిని తన గెస్ట్ హౌస్కు తీసుకురమ్మని రాఘవ్ తన సెక్రటరీకి చెప్పాడు. ఆరవ్ షాక్ అయ్యాడు. లేదు సార్, మా అమ్మకు ఇవన్నీ నచ్చవు అన్నాడు. రాఘవ్ మృదువుగా, మర్యాదగా జీవించడం అనేది ఒక ఉపకారం కంటే తక్కువ కాదు అన్నాడు. కొంత సమయం తర్వాత ఆరవ్ను తన తల్లి వద్దకు తీసుకెళ్లారు. ఆమె భయపడింది. నువ్వేదైనా తప్పు చేశావా అని అడిగింది. ఆరవ్ తల అడ్డంగా ఊపుతూ, లేదమ్మా, నేనొక పాట పాడాను. అతని తల్లి తన కొడుకును చూసింది. అప్పుడు ఆమె ఏడ్చింది. మీ నాన్న చెప్పారు, ఏదో ఒకరోజు నీ పాట తలెత్తుకునేలా చేస్తుంది అంటూ వణుకుతున్న స్వరంతో చెప్పింది. ఆ రోజు ఉదయం ఆరవ్కు కొత్త బట్టలు ఇచ్చారు. కానీ అతను పాత బట్టలను విసిరేయలేదు. అవి గుర్తుగా ఉంచుకున్నాడు. ఎక్కడి నుంచి వచ్చామో గుర్తు చేసుకోవడానికి ఆ బట్టలను దాచుకున్నాడు. రాఘవ్ మొదటిసారి కోటీశ్వరుడిగా కాకుండా ఒక మనిషిలా నిలబడ్డాడు.
15 ఏళ్ల బాలుడు తన కొత్త జీవితంలో మొదటి అడుగులు వేస్తున్నాడు. అలా 3 వారాలు గడిచాయి. ఆరవ్ జీవితం మారిపోయింది. కానీ లోపల అదే పాత జీవితం గుర్తు చేసుకుంటూనే ఉన్నాడు. అతనిప్పుడు గెస్ట్ హౌస్లో నివసిస్తున్నాడు. ఉదయం పాఠశాలకు వెళుతున్నాడు, సాయంత్రం మ్యూజిక్ అకాడమీకి. తన గది శుభ్రంగా ఉంది, మంచం మృదువుగా ఉంది. కానీ చాలా రాత్రులు అతను నిద్రపోలేకపోయాడు. ఇదంతా కల అని అతను అనుకుంటూ ఉన్నాడు. అకాడమీలోని పిల్లలు అతని వైపు చూస్తూ ఉండేవారు. కొందరు అసూయతో, మరికొందరికి ఆనందంతో. ఈ అబ్బాయి ఒక్క పాటతో వైరల్ అయ్యాడు, అన్నీ ఉచితంగా పొందుతున్నాడు అనుకునేవాళ్ళు. అదృష్టమంటే అతనిదే అనుకునేవారు. ఆరవ్ మౌనంగా వింటూ ఉండేవాడు. తనకు మళ్ళీ ఈ అవకాశం రాదని అతనికి తెలుసు. ఆ రోజు మధ్యాహ్నం 1 గంటకు శేఖర్ సార్ క్లాస్కు వచ్చి, ఆరవ్, రేపు మీకు ఆడిషన్ ఉంది అన్నాడు. దాంతో ఆరవ్ భయపడ్డాడు. ఒక పెద్ద మ్యూజిక్ ప్రాజెక్ట్, లైవ్ కాదు, రికార్డింగ్, చప్పట్లుండవు, ప్రజల గుంపు కూడా ఉండదు అన్నాడు. ఆరవ్ గొంతు పొడిబారింది. అక్కడి జనం కథ వినరు, పర్ఫెక్షన్ని చూస్తారు అన్నాడు శేఖర్. ఆరవ్ ఆ రాత్రి తినలేదు. అతను ఇంటి పైకప్పు మీద కూర్చున్నాడు. క్రింద నగరం యొక్క స్వరాలు వింటున్నాడు. వాటి గురించి ఎన్నో ప్రశ్నలు అతడి మెదడులో తిరుగుతున్నాయి. ఒకవేళ ఈ ఆడిషన్లో ఫెయిల్ అయితే ప్రజలు ఏమనుకుంటారు అనుకుంటున్నాడు. అతని తల్లి వచ్చి అతని పక్కన నిశ్శబ్దంగా కూర్చుంది. నాకు భయంగా ఉంది అన్నాడు ఆరవ్ తల ఊపుతూ. బాగుంది, భయపడితే అన్నిటినీ కోల్పోవాల్సి వస్తుంది అందావిడ. మనసు పెట్టి చెయ్యి వస్తుంది అని చెప్పింది. మరుసటి రోజు స్టూడియోకి వెళ్ళాడు. అక్కడంతా చల్లగా ఉంది. గాజు గోడలు, హెడ్ ఫోన్లు, రెడ్ లైట్ రెడీగా ఉన్నాయి. ఆరవ్ కళ్ళు మూసుకున్నాడు. ఈసారి జనం గుంపు లేదు, రాఘవ్ లేడు, చప్పట్లు లేవు. అతని గొంతు మొదటి టేక్ కోసం రెడీగా ఉంది. శేఖర్ ఇంటర్కమ్ స్విచ్ ఆఫ్ చేశాడు. ఎవరి కోసమో కాదు, నీకోసం నువ్వు పాడు అన్నాడు. అలా మూడో టేక్లో ఆరవ్ ఊపిరి పీల్చుకుని అన్నీ మర్చిపోయి పాట పాడడంలో లీనమైపోయాడు. రికార్డింగ్ పూర్తయ్యాక ఎవరూ చప్పట్లు కొట్టలేదు. అది చివరి టేక్. ఆరవ్ రికార్డింగ్ రూమ్ నుంచి బయటకు వచ్చి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ సాయంత్రం రాఘవ్ ఫోన్ చేశాడు. పాస్ అయ్యింది అయ్యావా అన్నాడు. హా అన్నాడు ఆరవ్. ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. ఆరవ్ ఆకాశం వైపు చూశాడు. మొదటిసారిగా అతను భయపడలేదు. ఒక సంవత్సరం తర్వాత అదే నగరం, అదే ప్రజలు. కానీ ఆరవ్ అక్కడ లేడు. కానీ రేడియోలో ఒక కొత్త వాయిస్ ప్లే అవుతోంది. పేరు ప్రస్తావించకుండా కొత్త సింగర్ మొదటి రికార్డింగ్ అని చెప్పారు. టీ షాపుల వద్ద ప్రజలు గుమిగూడారు. ఆటోలో కూర్చున్న డ్రైవర్ వాల్యూమ్ పెంచాడు. ఆ గొంతులో మెరుపు లేదు, నిజం ఉంది. శేఖర్ ఫోన్లో చెప్పింది అంతే. ఇప్పుడు ప్రజలు మీకోసం వెతుకుతారు, మిమ్మల్ని గుర్తుపడతారు.
ఇంటర్వ్యూలు, స్టేజ్ షోలు వచ్చాయి. ఆరవ్కి మంచి పేరొచ్చింది. వెళ్ళిన ప్రతి చోట ఒకే ప్రశ్న, మీకు మొదటి అవకాశం ఎలా వచ్చింది? ఆరవ్ ప్రతిసారి ఒకే సమాధానమిస్తాడు. ఒక వివాహంలో నేను తినడానికి మాత్రమే వెళ్ళాను, అక్కడే నా జర్నీ ప్రారంభమైంది అంటారు. ప్రజలు నవ్వారు. కానీ రాఘవ్ సింగ్కు, అతని కుమార్తెకు మాత్రమే తెలుసు అసలు విషయం. ఈసారి చిరిగిన దుస్తుల్లో కాదు, సాధారణ కుర్తాలో, కళ్లలో ఆత్మవిశ్వాసంతో పాడడానికొచ్చాడు. ఫీజు తీసుకోకుండా, ఎలాంటి షరతులు లేకుండా స్టేజ్ మీదకు ఎక్కుతూ కిందకు చూశాడు. కొంతమంది పిల్లలు వంటగది దగ్గర నిశ్శబ్దంగా నిలబడి పనిచేస్తున్నారు. ఆరవ్ మైక్ పట్టుకుని తన గొంతు ఎవరూ వినరని భావించే పిల్లలు ఎవరైనా ఉంటే ఈ పాట వాళ్ల కోసమేనని చెప్పాడు. అతను పాట పాడాడు. ఈసారి హాల్ వినడం మాత్రమే కాదు, అర్థం చేసుకుంటోంది. పాట ముగిసింది. చప్పట్లు వినిపించాయి. కానీ ఆరవ్ చెయ్యి పైకెత్తి నేరుగా ఆ పిల్లల వద్దకు వెళ్ళాడు. ఎవరు పాడాలనుకుంటున్నారు అని అడిగాడు. ఒక చిన్న చెయ్యి పైకి లేచింది. ఆరవ్ చిరునవ్వు నవ్వి మైక్తో అతని ముందుకొచ్చాడు. కొన్ని కథలు ఇక్కడితో ముగిసిపోవు, ఇక్కడే మొదలవుతాయి. మీకు ఈ కథ నచ్చితే దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.